అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. అయితే నా దగ్గర కొంచెం షైనింగ్ ఉన్న, అంటే ఇది యాక్చువల్గా ప్యాంట్ మనకి కుర్తీస్ ఉంటాయి కదా, కింద ప్యాంట్ క్లాత్ అనమాట. కొంచెం షైనింగ్ ఉందని చెప్పేసి మిగిలిన క్లాత్ని ఉంచుకున్నాను. సో నాకైతే బ్లూ కలర్, ఇది వచ్చేసి నావీ బ్లూ, దీనికైతే బాగా సెట్ అయిందండి. ఎందుకంటే ఫ్లవర్స్ కూడా నావీ బ్లూ వచ్చినాయి కదా, అందుకని పైపింగ్ వేస్తున్నాను అనమాట. అలాగే ఏమైనా ప్లెయిన్ క్లాత్ ఉంటే దాచిపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని హ్యాండ్ కుట్టేశాను. ఫస్ట్ అయితేనే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకుని నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి రెండో సైడు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టన్న వేసుకోవచ్చు. నేనైతే ఇది డైలీ వేర్ శారీ బ్లౌజ్ అండి, అందుకని చెప్పేసి పైన నేను కుట్టు వేసేస్తాను అనమాట పక్కన. అలా చేస్తే మనకి ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదిగో నేను చక్కగా వచ్చింది చూసారా. సో రెండో సైడు నేను కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇలా కొంచెం ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. నేనేం చేశాను అంటే షేప్ బెల్ట్ కోసం రెండు లేయర్స్ లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాను. దగ్గర లైనింగ్ క్లాత్ ఎక్కువే ఉంది. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయినా ఉక్సు పట్టి కాజా పట్టి, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలా కట్ చేశాను అనమాట. ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. రెండోది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఒక కుట్టు అనేది వేసేసుకోండి కార్నర్కి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలా మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలన్నమాట. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ అంతే. ఇలా మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాం. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పెట్టేసుకుని, అంటే ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుడతాము, ఇంకోటి వచ్చేసి అడుగు భాగంలో పెడతాం. ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత రెండో షేప్ బెల్ట్ కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని దీనిపైన ఇలా ఒరిజినల్ పెట్టేసుకుని నీట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూసారు కదా అలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకు ఉక్సు పట్టి రావాలన్నమాట. సో నేను దీనికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుంటున్నాను. నా దగ్గర ఉంది కాబట్టి, లేదంటే మీరు లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకుంటే సరిపోతుంది. కానీ బాగా లేకపోతే మాత్రమే తీసుకోవాలండి. అలాగా రెండు తీసుకుంటేనే బాగుంటుంది. లైనింగ్ బ్లౌజ్ కదా, మొత్తం కూడా లైనింగ్ ఒరిజినల్ కలిసి ఉంటుంది అనమాట. సో ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి, మళ్ళీ వెడల్పు ఎక్కువైనా లుక్ బాగోదు. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నా చూసారా, అలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి, లేదంటే పీలుకుపోతుంది మనకి ఉక్సులు పెట్టుకునేటప్పుడు. సో ఇది అయిపోయిన తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు తిప్పేసేయండి, మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసుకుని స్టిచ్ చేసేసేయండి. అయిపోయిందండి కాజా పట్టి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి నెక్ దగ్గర. ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట, ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందా అని. ఏమైనా తక్కువ ఎక్కువ వస్తే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు దీనికోసం నేను అంటే ఉక్సు పట్టి కోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి కుడుతున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఉక్సు పట్టి వైపు డాట్ ఉంది కదా అక్కడ, అప్పుడు మనకి బాగుంటుంది అనమాట ఫిట్టింగ్ అనేది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మీకు నీట్గా ఉంటుంది ఇలాగా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుందాం. కరెక్ట్గానే వస్తుంది, అంతా కూడా పక్కా కొలతలతో కుట్టాం కదా, నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, అంతే అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక టిప్ చెప్తాను, మర్చిపోకండి. ఇప్పుడు ఇక్కడ డాట్ కూడా నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, కరెక్ట్గా పెట్టేసుకుని నడుము దగ్గర షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి ఇలాగా. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఎంతైతే ఖర్చు కావాలో పట్టి అతకడానికి అంత ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ ఉంది కదా, ఈ కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే మనం వెనకాల పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. లేదంటే ఒక సైడ్ మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టాలి. స్టార్టింగ్లో చిన్న రఫ్ ఇచ్చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఈ పైన పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా ఓ పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని తర్వాత నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇది ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు సేమ్ నేను ఏదైతే హ్యాండ్కి పైపింగ్ తీసుకున్నానో సేమ్ అదే పైపింగ్ అనమాట. క్లాత్ క్రాస్గా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ క్రాస్గా కట్ చేసుకుంటే మనకి నెక్కి సెట్ అవుతుంది. స్ట్రేట్గా ఉన్న క్లాత్ సెట్ కాదు. సో ఇలా క్రాస్గా కట్ చేసుకుని రెండు పీసులు, అంటే పొడుగును బట్టి మీరు తీసుకున్న క్లాత్ పొడుగును బట్టి ఉంటుందండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా పెట్టేసుకుని ఆపోజిట్లో ఇలా కుట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. నార్మల్ పై పైపింగ్ కదా, నార్మల్ పాదంతో వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకోవాలి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసినా పర్లేదు. నేనైతే నెక్ ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కాజాపట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఎక్కడ సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్తున్నాను. మన మెథడ్లో మీరు పైపింగ్ కుట్టారంటే చాలా బాగా వస్తుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి.
పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని కరెక్ట్గా మనం ఎక్కడైతే కుట్టు వేసామో ఆ కుట్టు మీద పెట్టేసి ఇలాగ ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా కవర్ చేసేయాలి. ఈ ఈ థ్రెడ్ని మొత్తం కూడా క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఎలా కవర్ చేయాలంటే చూస్తున్నారు కదా వీడియోలో, ఎక్కడ లూజ్ రాకుండా థ్రెడ్ ఎంతలా ఉందో అంత ఇలా చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడ పడినా కూడా మీకు ఫినిషింగ్ నీట్గా రాదనమాట. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో? ఇలా థ్రెడ్ పక్కనే, దాని థ్రెడ్ మీద పడితే పోతుందండి ఫినిషింగ్, నీట్గా రాదు. మిషన్ మీద ఉండేటట్టు బ్లౌజ్ని చూసుకోండి, కింద వదిలేస్తే సాగిపోతుంది. కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. రెండో వైపు కుట్టు వేసేస్తాను. ఇలా చూసారు కదా, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి ఇలాగా. ఇదిగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్ లోతు ఫ్రంట్కి రావాలి ఫ్రంట్ పార్ట్లో. సో బ్యాక్ పార్ట్ లోతు అంటే బ్యాక్ పార్ట్లో లోతు తీయము, బ్యాక్ పార్ట్ది బ్యాక్ పార్ట్కి రావాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగా. తర్వాత రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో డాట్ మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఫస్ట్ పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టేసేయండి. మళ్ళీ రెండో వైపు కూడా అంతే, ఈ రెండో వైపు కూడా సేమ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత నడుము దగ్గర ఎలాగో మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ ఒక మార్కింగు, తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, తర్వాత వచ్చేసి సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో లైనింగ్ blouse stitching. సో నేను చెప్పినట్టు కుట్టి నేను చెప్పినట్టు కట్ చేశారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సో మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోవచ్చండి, అంత బాగా ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.